నమస్తే, welcome to Satya live TV. Sir నమస్తే సార్. సార్ కొంతమంది అప్పు తీసుకుంటారు కదా సార్. అప్పు తీసుకునేటప్పుడు వాళ్ళు అంటే నోటి మాటకి ఇచ్చేస్తారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రామిసరీ నోట్ కానీ లేకపోతే అంటే అవతల మనిషి మీద నమ్మకం ఇచ్చేస్తారు.
అవును, ఫ్రెండ్స్ దగ్గర, చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళ దగ్గర జనరల్గా ఇలాంటి ట్రాన్సాక్షన్ జరుగుతాయి.
చుట్టుపక్కల వాళ్ళ దగ్గర తీసుకుని అవుతుంటాయి. నెక్స్ట్ అడిగినప్పుడు మాత్రం వాళ్ళు రేపేస్తాం, ఎల్లుండి ఇస్తాం, అప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇస్తూ ఉంటారు. అదే లీగల్గా ఎటువంటి అంటే లీగల్గా ఎలగలచ్చు సార్ వాళ్ళు.
అంటే యాక్చువల్గా నువ్వు చెప్పినటువంటి ప్రశ్న నాకు అర్థమైంది. ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర చేబతులు తీసుకుంటూ ఉంటారు, పక్క ఇళ్ళ వాళ్ళ దగ్గర, లేకపోతే మన బంధువుల దగ్గర.
ఉమ్,
వీళ్ళకి ఏమి రాతకోతలు అంటే ఏమి ఉండవు. ఒక 50,000 60,000 సర్దమంటారు, సర్దమంటే సర్దుతారు, కొంతమంది లక్షల్లో కూడా సర్దుతారు.
ఉమ్,
దానికి ఏమీ డాక్యుమెంటేషన్ ఉండదు. అయితే దానికి మరి ఏం చేయాలని నువ్వు అడుగుతున్నావు, ఎవిడెన్స్ ఏమీ లేనప్పుడు.
ఎవిడెన్స్ లేనప్పుడు.
ఇది ఎలా ఉంటుందంటే ఫస్ట్ ట్రాన్సాక్షన్ బాగానే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఫ్రెండ్స్లోని వాటిలో కూడా అప్పు తీసుకునేంత వరకు చాలా అన్యోన్యంగా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు ఒక టైం చెప్తారు, మీకు ఒక 2 నెలల్లో 3 నెలల్లో మేము ఇస్తామండి అని అంటారు. ఆ 3 నెలల్లో ఇవ్వరు. ఇవ్వకపోతే తర్వాత అడిగితేనేమో చూద్దాంలే అంటారు. తర్వాత ఫోన్ ఎత్తడం, ఫోన్ అయితే ఫోన్ ఎత్తడం మానేస్తారు. లేకపోతే దగ్గర వాళ్ళు ఇల్లు అడిగినా దానికి ఏం సరైన సమాధానం చెప్పరు. ఇలా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కూడా అయిపోతుంది. అయితే చట్టపరంగా అయితే నేను ఒక అడ్వకేట్గా నేను చూసినటువంటి సందర్భాల్లో దీనికి ఏమీ కోర్టు ప్రొసీడింగ్స్ వెళ్ళటానికి అవకాశం ఉండదు, ఏమి డాక్యుమెంటేషన్ ఉండదు. మరి ప్రేక్షకులకి చాలామందికి సందేహం వస్తుంది, అంటే మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి అంటే, నేను ఒక అడ్వకేట్కి ఇచ్చే సలహా ఏంటంటే, ఫస్ట్ ఈరోజు మొబైల్ ఫోన్స్ వచ్చాయి, అలాగే ఈమెయిల్స్ ఉన్నాయి, ఈమెయిల్స్ కూడా వచ్చేసాయి కదా.
ఉమ్,
తర్వాత మన ఫోన్స్లో రికార్డింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎప్పుడైనా సరే ఇలాంటివి జరిగినప్పుడు మన మెసేజెస్లో వాట్సాప్లో కానీ లేకపోతే మెయిల్స్ ద్వారా కానీ మేము మీకు ఇలా డబ్బులు ఇచ్చాము, ఎప్పుడు గుర్తు చేయాలి, పలానా సంవత్సరం పలానా రోజు మీకు మేము ఒక 50,000 1,00,000 తీసుకున్న అమౌంట్ బట్టి మేము డబ్బులు ఇచ్చాము, మాకు అవసరం ఉంది, కొంచెం మీరు ఏదైనా డబ్బులు పేమెంట్ చేస్తారా, కొంచెం చేయండి అని రిక్వెస్టింగ్గా మెసేజ్ పెట్టాలి. మెసేజ్ పెడితే అవతల వాడు అదేంటి నేను మీ దగ్గర అసలు ఏం డబ్బులు తీసుకోలేదు కదా అని చెప్పి అన్నాడు అనుకో, ఇంకా మనం ఏం చేయలేం, నాకు ఇంకేం చేయలేం. కానీ అవతల వ్యక్తి నేను చూద్దాము, నేను పలానా తీసుకున్నాను, నేను ఇంకొక 2 నెలలు పోయిన తర్వాత ఇస్తానని ఒక మెసేజ్ ఇచ్చారు అనుకో, అది వన్ ఆఫ్ the evidence అవుతుంది. లేదు మన దానికి కామ్గా ఊరుకుండిపోయి ఎటువంటి సమాధానం ఇవ్వలేదనుకో, అది కూడా వన్ ఆఫ్ the ఎవిడెన్సే. అప్పుడు ఏం చేస్తారు, ఫోన్ ద్వారా పక్కనటువంటి ఎవరో ఒకళ్ళ విట్నెస్ పెట్టుకొని ఫోన్ చేస్తారు. ఫోన్లో రికార్డింగ్ అవుతుంది కదా ఈరోజు మొబైల్స్లో రికార్డింగ్ చేసి, అండ్ మీకు ఇలాగా డబ్బులు ఇచ్చాను, వెయిటింగ్లో ఉన్నాను, కొంచెం ఇస్తారని అడుగుతారు. రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయితే అవతల వ్యక్తి నేను ఇస్తాను అన్నాడు అనుకో, అది వన్ ఆఫ్ the evidence అవుతుంది. అది ఇలాంటివన్నీ ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకుని అది వెళ్ళి కోర్టులో కనుక వేస్తే అప్పుడు దాని మీద ప్రొసీడింగ్స్ జరుగుతాయి. అయితే ఇది కేసు గెలుస్తారా గెలవరా అనేది మనం ఇక్కడ ప్రాథమికమైనటువంటి ఇది కాదు. ఆ వ్యక్తిని కోర్టుకు తెప్పించవచ్చు. కోర్టులో అప్పిచ్చిన దానికి డాక్యుమెంటేషన్ లేదు కదా, కానీ one of the evidence create అయింది అక్కడ. మెయిల్ ద్వారా క్రియేట్ అయింది, మెసేజ్ ద్వారా క్రియేట్ అయింది, ఫోన్ రికార్డింగ్ ద్వారా క్రియేట్ అయింది. అసలు లేని దానికన్నా ఏదో ఒకటి క్రియేట్ చేసుకున్నాం కదా అక్కడ. దాన్ని బట్టి ఏంటంటే కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. యాక్సెప్ట్ చేసిన తర్వాత అతను 4 సంవత్సరాలు తిరుగుతాడు. ఇప్పుడు ఈరోజు సివిల్ మ్యాటర్స్ కానీ క్రిమినల్ మ్యాటర్స్ కానీ కోర్టులో తేలాలి అంటే కనీసం 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడా పడుతుంది. మరి 5 సంవత్సరాలు అతను కోర్టుకు తిరుగుతాడు కదా, ఇతను అడ్వకేట్ ఖర్చు పెట్టుకుంటాడు, అతను అడ్వకేట్ ఖర్చు పెట్టుకోవాలి. ఎందుకని కొంతమంది, ఎందుకంటే ఈ గొడవంతా ఎందుకు ఇలా తిరగలేమని ఆ తీసుకున్న 50,000 లక్ష తిరిగి ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన పద్ధతి కనుక అవలంబించినట్టయితే మన డబ్బులు మనం రికవరీ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, చాలా చక్కగా చెప్పారు సార్. మీరు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తుంటారంటే, కోసం మర్చిపోయినా,
వెహికల్స్
వెహికల్స్
అంటే నువ్వు అడిగే క్వశ్చన్ ఏంటంటే నాకు అర్థమైంది. ఈ లోన్స్ విషయంలో రకరకాలు ఉంటాయి మహేష్. వాటి ఏంటంటే వెహికల్స్ చాలామంది పర్చేజ్ చేస్తారు. వెహికల్స్ పర్చేజ్ చేసి వాటికి ఫైనాన్స్ మీద తీసుకుంటారు. ఇన్స్టాల్మెంట్ మీద వాళ్ళు ఏంటంటే దాన్ని కట్టాలి. ఫస్ట్లో కొంతమంది పేమెంట్లు బాగానే కట్టేస్తారు. కట్టేసి కొన్నాళ్ళు పోయిన తర్వాత కట్టరు. ఎందుకని దానికి ఉండేటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే ఎక్కడితే ఏమవుతుంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కట్టరు. కట్టినప్పుడు ఏం చేస్తారంటే రికవరీ ఏజెంట్స్ వస్తారు. Not only mobile, automobile ఫైనాన్సే కాదు, క్రెడిట్ కార్డులు కూడా ఇదే జరుగుతుంది. క్రెడిట్ కార్డు తీసుకుంటారు, వాడేస్తారు, లిమిటేషన్, దానికి డబ్బులు కట్టరు, ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది.
అమౌంట్ కట్టరు.
దానికి రికవరీ ఏజెంట్లు వస్తారు. రికవరీ ఏజెంట్లు ఇద్దరు రికవరీ ఏజెంట్లు ఉంటారు. ఒకళ్ళేమో మంచి రికవరీ ఏజెంట్లు, ఫస్ట్ వచ్చేవాడు మంచి రికవరీ ఏజెంట్, రెండో వాడు రోడీ Recovery agent. First వాడు వచ్చి నెమ్మదిగా చెప్తాడు, బాబు మీరు ఇలా కట్టేయండి, ఇలా కట్టేయండి అని చెప్తాడు. రెండో వాడు రౌడీ టైప్ రికవరీ ఏజెంట్లు ఉంటారు. ఇప్పుడు తగ్గిపోయింది, ఒకప్పుడైతే చాలా ఎక్కువగా ఉండేది ఇది. వాళ్ళు ఏంటంటే ఇంకా వెహికల్ కూడా పట్టుకెళ్ళిపోతారు. ఎక్కడో రోడ్డు మీద వస్తూ ఉంటారు, వాళ్ళు పట్టుకొని ఆ వెహికల్ని పట్టుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే చాలామంది ఈ మన ఛానల్కి మెయిల్స్ ద్వారా క్వశ్చన్లు అడుగుతున్నారు దీని మీద, ఇలా రికవరీ ఏజెంట్లు ఇలా పట్టుకెళ్ళిపోతే ఏం చేయాలని. ఏం చేస్తారు అంటే వాళ్ళు డబ్బులు కట్టలేదు, రికవరీ ఏజెంట్లు పట్టుకెళ్తే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చా అని చాలామంది మనం అడుగుతున్నారు. కానీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా దీనివల్ల ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఒక విధంగా ఇతను డబ్బులు కట్టలా, డబ్బులు కట్టకపోతే పోలీసులు ఏమంటారు, డబ్బులు కట్టేసి తీసుకెళ్ళాలంటారు. ఇప్పుడు ఈ బండి తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేస్తాడు, ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. ఒకవేళ అతను పిలిపించిన అతను ఏమంటాడు, సార్ మాకు ఏదో డబ్బులు కట్టలేదు అంటాడు. కానీ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే సివిల్ మ్యాటర్ ఎప్పుడు కూడా పోలీసులు జోక్యం చేసుకోరు. సివిల్ క్రిమినల్ అయితే మాత్రం చేసుకుంటారు. ఇప్పుడు ఎలాగ వస్తుందంటే ఈ వెహికల్ తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళ ఆవిడో లేకపోతే లేడీస్ ఎవరో ఉంటారు, దౌర్జన్యంగా వాళ్ళు చేపట్టుకొని లాగటము లేకపోతే కొట్టడము ఇలాంటివి చేశారనుకో, అప్పుడు క్రిమినల్ కేసు అయిపోతుంది. అప్పుడు విట్నెస్లు కానీ ఏదైనా ఉంటే మాత్రం ఆ రికవరీ వాళ్ళని తీసుకెళ్ళి లోపల జైల్లో పడేసే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా సివిల్ మ్యాటర్స్ క్రిమినల్ కింద మారితే మాత్రం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రికవరీ ఏజెంట్లు వస్తారు. రికవరీ ఏజెంట్లు ఎవరైతే అప్పు తీసుకున్నవాడు, ఆ లోన్ తీసుకున్నవాడు ఇంట్లో ఉండి మాట్లాడితే పర్వాలా, కానీ అతని ఇంట్లో లేకుండా బయట ఉండి వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్ లేదా పిల్లలు ఆడవాళ్ళు ఎవరో ఉండి వాళ్ళు అసభ్యంగా మాట్లాడారు అనుకో, అది మళ్ళీ కేసు అవుతుంది. అందుకనే ఈ మధ్య 6, 7 తర్వాత రికవరీ ఏజెంట్లు ఇంటికి రావడానికి కూడా వీల్లేదు. 6 తర్వాత అసలు అలా చేయట్లేదు ఇప్పుడు. ఒకప్పుడైతే 6, 7, రాత్రి 9 కూడా ఇంటికి వచ్చి అడిగేవాళ్ళు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం వెహికల్ పట్టుకెళ్ళిపోతే సివిల్ మ్యాటర్స్లో పోలీసులు పిలిపించి ఆ డబ్బులు కట్టేసి చేయమని చెప్తారే తప్ప వేరే విధమైన యాక్షన్ తీసుకోవడానికి అవకాశం లేదు.
ఓకే సార్, చాలా చక్కగా చెప్పారు. Okay sir.
Thank you.